అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Sri Arshanidhi. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఉపాయము ఫలము రెండును భగవానుడే అని నమ్మిన గోపికలు వానిని స్తుతించి కీర్తించి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. వ్రేపల్లలోని పెద్దల కోరిక మేరకు ఈ మార్గశీర్ష వ్రతాన్ని వర్షాలు కురియటం కోసమనే గోపికలు చేస్తున్నారు. పెద్దలకు ప్రతిఫలం వర్షాలు కురియటం, కానీ గోపికల వ్రతఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమమే. మార్గశీర్ష స్నానము అనగా నిరంతర శ్రీకృష్ణ సంశ్లేష ఆనందంలోని మునకలు వెయ్యటమే అని అర్థం. ఇలా చేసే ఈ వ్రతానికి కావలసిన పరికరాలను గోపికలు ఈ పాసురంలో కోరుతున్నారు. మరి ఆ పాసురం ఏంటో చూసేద్దాం. మాలే మణివண்ணా మార్గళి நீராடுவான் மேலையார் செய்யனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுஞ முரல்வனா பாலன்னா சஞ்ஞங்கள் போயப்பாடு டையனவே சேலப்பேரும் பறையே பல்லாணி சைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆளிநிலையாம் அருளேலோரெம்பாவாய். மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்யனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுజ్ఞ మురల్వనా పాలన్నా సంగంగల్ పోయిపాడు డయ్యనవే సేలపేரும் పరయ్యే పల్లాణి సైపారే కోలవిళక్కే కొడియే వితానమే ఆలినిలయ్యాం అరుళేలో రెంబావాయ్. ఈరోజు మన వాళ్ళంతా కూడా శ్రీకృష్ణుడి సామర్థ్యాన్ని తెలుపుతూ వారికి కావలసిన వ్రత పరికరాలను సమకూర్చుకుంటున్నారు. తిరుప్పావైలోని ఆండాళ్ తల్లి మొట్టమొదటిగా ప్రమాణాలను తెలుపుతూ వ్రతాన్ని ఆచరించింది. అందులో మొదటిగా సెయ్యాదన సెయ్యో, మన పూర్వులు చెయ్యనివి చెయ్యకూడదు అని చెప్పింది. ఈ మధ్యకాలంలో మనం సౌకర్యాలకని తెచ్చిపెట్టుకున్నవి మన ఆరోగ్యాన్ని ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్న వారికి తెలుసు. ఇది వరకు ఇవన్నీ లేని నాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులు. ఇప్పుడు సౌకర్యం కోసం భౌతికమైనవి చేయవచ్చు, కానీ అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకు ఇది గుర్తుంచుకోవాలి. ఆత్మోజ్జీవన కోసం మాత్రమే మన పూర్వులు ఆచరించినవి మేము ఆచరించము అని చెప్పింది. ఆపై మేలయ్యా సేవనగల్ ఏవి మన పూర్వులు ఆచరించారో మన శ్రేయస్సు కోసం అవే ఆచరించాలి. మనం చేసేటప్పుడు ఎదుటివారు ఏమైనా అంటే లేదా అడ్డుపడినా వారికి ఎదురు చెప్పకుండా నానే తాన్ ఆయిడుగా నేనే అంగీకరిస్తాను అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని ఆర్జించడం. ఈ మూడు సూత్రాలతో ఆచరించింది ఆండాళ్ తల్లి. స్వామిలోని ప్రేమను కనిపట్టి వీళ్ళు మాలే మణివಣ್ణ, ఓ మణిమాణిక్యమా అంటూ పిలుస్తున్నారు. అయితే తన ప్రేమను కనిపెట్టేశారు, ఇక వీళ్ళకి ఎక్కడ లొంగాల్సి వస్తుందో అని చెప్పి స్వామి నాకు మీరేం కొత్తగా ఏం పేరు ఏం పెట్టక్కర్లేదు, మా అమ్మ యశోదమ్మ కూడా నన్ను ఇలాగే పిలిచేది, అసలు మీరెందుకు వచ్చారో చెప్పండి అని అడిగాడు స్వామి. మార్గళి నీరాడువాన్, మార్గశీర్ష స్నానం చేయటానికి మేము వచ్చామయ్యా అని చెప్పారు. అయితే ఎవరు చెబితే ఇదంతా చేస్తున్నారు అని అడిగాడు స్వామి. మేలయ్యా సేవనగల వేండువన, మా పెద్దలు ఆచరించారు కాబట్టి మేము చేస్తున్నాం. దృఢమైన ప్రమాణాన్ని పట్టుకున్నారు. అందులోనూ గోపికలు ఆచరించింది కదా, ఇక ప్రశ్నే లేదు. స్వామికి చాలా సంతోషం వేసింది. తన ఆర్తితోటి వీళ్ళనంతా అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు వాళ్ళు అంటున్నారు, కేటీఏల్ అసలు వినబడుతోందా నీకు, మేమేం అడుగుతున్నామో వినబడుతోందా అని అడిగారు. అయితే మీకేం కావాలో ఒక్కొక్కటిగా చెప్పండి అని అడిగాడు స్వామి. వీళ్ళు ఒక్కొక్కటి చెప్పడం ప్రారంభించారు. ఫస్ట్ ఏమడిగారు? జ్ఞాలత్తయ్యల్లా వణికించేటట్లుగా నడుంగ మురల్వన పాలన్న వಣ್ಣత్తు, భూమినంతా వణికించేటట్లుగా ఆ ధ్వని చేసేటటువంటి పాలవలే తెల్లగా స్వచ్ఛమైన కాంతి కలిగిన ఉన్ పాంచజన్యమే పోల్వన, నీ పాంచజన్యాన్ని పోలిన శనంగంగల్ శంఖాలు కావాలి అని అడిగారు. నీ పాంచజన్యాన్ని పోలినా అని ఎందుకు చెప్తున్నారంటే భగవంతునికి శంఖము చక్రము అనేటటువంటివి అసాధారణ ఆయుధాలు ఉంటాయి కదా స్వామికి. ఈ మధ్యకాలంలో ఎవరికి పడితే అమ్మ వాళ్ళకి అమ్మవారికి కూడా పెట్టేస్తున్నారు. కానీ అది చాలా తప్పు. శ్రీకృష్ణుడికి సన్నిహితుడుగా ఉండేవాడు శ్రీమాలికుడు. అయితే శ్రీకృష్ణుడి పేరు చెప్పుకొని కొంచెం అల్లరి చిల్లరగా చేసేవాడు. కొంతకాలం అయ్యాక కృష్ణ నీ వద్ద ఉన్న సుదర్శన చక్రం కావాలి అని అడిగితే ఇది ఇతరులకు లొంగి ఉండదు అని చెప్పి చూశాడు. అయినా అతను వినలే. సరే అని ఇస్తే ఆయన తనకు తెలియకుండానే తన తలను ఆ సుదర్శన చక్రంతో నరుక్కున్నాడు శ్రీమాలికుడు. అలాగే శ్రీ వెంకటాచలపతి, తిరుమలలోనున్నటువంటి వెంకటాచలపతి స్వామికి ఒక కథ ఉంది. తిరుమల కొండపై కుమారస్వామి తపస్సును అనుగ్రహించడానికని శ్రీనివాసుడు ప్రత్యక్షమైతే అక్కడికి అప్పుడు పరమశివుడు కూడా వచ్చాడు. అయితే అయితే పరమశివుడికి శ్రీనివాసుడికి ఏర్పడేటటువంటి మైత్రితో పరమశివుడు అడిగాడట, స్వామి నేను ఈ కొండపై ఉంటాను అని. అయితే స్వామి అన్నట్ట, నువ్వు ఈ ఆదిశేషుడిపై నువ్వు ఉండ తగవు అని ఆదిశేషుడు తోకస్థానం కపిలతీర్థం వద్దకు పంపించేశాడు.
అయితే ఆ చక్రాన్ని ఒకసారి అడిగి చూసేట. అప్పుడు నారాయణుడు అన్నట్టు, ఇది ఎవరికి పడితే వారికి ఇచ్చేది కాదు, ఎవ్వరి మాట వినవు అని చెప్పాడట. శంఖ చక్రాలు ఉండేవి కేవలం శ్రీహరికి మాత్రమే. ఆనాడు యుద్ధరంగంలో పాంచజన్యాన్ని ఊదితే పాండవులకు ఆనందం వేసింది. కానీ ధృతరాష్ట్ర సంతానానికి గుండెలు పగిలిపోయాయి ఆ పాంచజన్యాన్ని. అటువంటి పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అని అడుగుతున్నారు వీళ్ళు. ఈ పాంచజన్యాన్ని ఊదితే జ్ఞానం ప్రకాశిస్తుంది. అటువంటి తన పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అడుగుతున్నారు. ఇది ఇవ్వడం కష్టం అని అనుకున్నాడు స్వామి. సరేలే, ఇంకేం కావాలో అంతా ఒకేసారి చెప్పండి, మీరు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాదు, ఒకేసారి ఒక లిస్టులా చెప్పండి అని కృష్ణుడు అడిగాడు. మాకు ఇంకా పోయప్పాడు డయ్యనవే శాలపరుం పరయ్యే, శక్తివంతమైన చాలా పెద్ద వాయిద్యం కావాలి. ఇంకా పల్లాండి సైపారే, పల్లాండు పాడేవారు కావాలి. పల్లాండు అంటే మంగళాశాసనం పాడేవాళ్ళు, అటువంటి వాళ్ళు కావాలి. ఇంకా కోల విళక్కే ఆరని నిలువు దీపం కావాలి. గోష్ఠితో వెళ్ళేటప్పుడు మంగళకరంగా ఒక దీపం ఉండాలి. అందుకని వాళ్ళు ఆరని దీపం అని అడిగారు. ఇంకా మేము ఉన్నట్లు తెలిసేలాగా కొడియే ధ్వజం కావాలి. ఇంకా వితానమే, మంచు పడుతోంది కదా, అందుకని మంచు పడకుండా గొడుగు కావాలి అని అడిగారు. సరే, మీరు అడిగినవి ఒక్కొక్కటి ఇవ్వడం కష్టం అని చెప్పేశాడు శ్రీకృష్ణుడు. అంటే వీళ్ళేమన్నారో తెలుసా? ఏమయ్యా, నువ్వు ఎవరో మాకు తెలియదని అనుకుంటున్నావా? ఆలిన్ ఇలయ్యాయ్, అన్ని లోకాలను నీ పొట్టలో పెట్టేసుకుని మొత్తం మహాప్రళయం సంభవించినప్పుడు మొత్తం అన్ని లోకాలను నీ పొట్టలో పెట్టుకుని అప్పుడప్పుడే వికసించిన వట దళంపై శయనించావు వటపత్రసాయిగా. తిరిగి ఆ తర్వాత మొత్తం అన్ని లోకాలను నువ్వే బయటికి తెచ్చావు. మేము అడిగినవి ఇవ్వలేవా నువ్వు? నీ సామర్థ్యం ఏమిటో మాకు తెలుసు. నీవు అనుకుంటే జనగ జరగనిది ఏదీ లేదు, అన్నీ జరుగుతాయి. నువ్వు అనుకోలేదో అది అస్సలు జరగదు. నువ్వు ఏదైతే వద్దనుకుంటావో అది ఎప్పటికీ కూడా జరగదు. అంతా అరుళ్, అంతా నీ దయస్వామి అని అన్నారు. అరుళ్ అంతా నీ స్వయం నీ దయస్వామి అని కోరారు వీళ్ళు. ఇక వీళ్ళకి ఇవ్వక తప్పదు అని ఇదివరకు ఊళ్ళో కోవిలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడు. తన దగ్గర ఉన్న ఒక కొం కొంబు బోర ఒకటి ఇచ్చాడు. అసలు వీళ్ళు మొదటి పాసురం నుంచి కూడా పరై పరై అని అంటున్నారు కదా, పరై అంటే కొమ్ము బోర, వీళ్ళకి కావాల్సింది అదే కదా, అందుకని అది ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళు ఆనందించారు. ఇక వాయిద్యము తను వెన్న తినేటప్పుడు చేసేటటువంటి ఘట నృత్యం, అప్పుడు వాడే వాయిద్యాన్ని ఇచ్చాడు. ఇక పల్లాండుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కంతో ఏర్పడే భక్తగోష్ఠికి మంగళం పాడిన నమ్మాళ్వార్ను పంపారు. ఇక ఆరని దీపం అని అడిగారు కదా, అమ్మను వీళ్లతో పంపాడు. అమ్మను అంటే ఎవరు? నీలాదేవి. నీలాదేవిని వీళ్లతో పాటు పంపారు. ఇక ధ్వజానికి గుర్తుగా గరుత్మంతుణ్ణి పంపారు. ఇక గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళడు కదా, ఆదిశేషుడు మరి స్వామికే ఉంటాడు కదా, అందుకని తాను ఏం చేశారు స్వామి? తాను ధరించి విడిచినటువంటి శేషవస్త్రాన్ని గొడుగుగా వీళ్ళకి ఇచ్చి పంపించారు. ఇవన్నీ కూడా స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళకి అదే చాలు. అవి తీసుకుని వాళ్ళు ఇంకా స్వామికి ఇంకేం కావాలో వీళ్ళంతా కూడా చెప్తున్నారు. అది రేపటి పాసురంలో తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం.